దేవుని పరిశుద్ధ వాక్యంలో, పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త 10 అధ్యాయం 12 వచనం.
ఆ ఇంటిలో
ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి.
ఇంటి వారికి శుభం ఆ ఇల్లు యోగ్యమైనదైతే
ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదికి వచ్చును.
సమాధానము దాని మీదకి వచ్చును. అది యోగ్యమైనదైతే
అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీతో కూడా తిరిగి వచ్చును.
తిరిగి వచ్చును.
ప్రభునందు దేవుని ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు తన 12 మంది శిష్యులను సేవకు పంపిస్తూ మరి యేసయ్య వారితో చెప్పారు, మీరు ఎక్కడికి వెళుతున్నారో, ఏ ఇంటికి వెళుతున్నారో ఆ ఇంటికి మీరు శుభమని చెప్పమన్నాడు. దేవుని సేవకులకు దేవుడు ఏం చెప్పాడు? శుభమని చెప్పమని చెప్పాడు ఆయన. మీరు ఎక్కడికి వెళతారో, ఎవరితో మాట్లాడతారో మీరు శుభం పలకాలి కానీ అశుభం పలకొద్దు అన్నాడు ఆయన. సేవకుడు ఏం పలకాలి? ఎప్పుడు శుభం పలకాలి. నీకు శుభము కలుగునుగాక, నీకు మేలు కలుగునుగాక, నీ దీవెన కలుగునుగాక, నీకు ఆశీర్వాదం కలుగునుగాక, నీకు ఐశ్వర్యం కలుగునుగాక, నీ కృప కలుగునుగాక అని సేవకుడు ఎప్పుడు దీవిస్తూ ఉండాలి. దేవుని సేవకులు ఎప్పుడు కూడా కీడు మాటలు, శాపం మాటలు మాట్లాడకూడదు. ఒక మాటలో చెప్పాలంటే ప్రజలను శపించేవాడు అసలు సేవకుడే కాదు. ప్రజలకు కీడు ప్రకటించేవాడు సేవకుడే కాదు. ప్రజలకు అది జరుగుద్ది, ఇది జరుగుద్ది, నీకు అట్ట అయిపోతుంది, ఎట్లాగైపోతుంది, నీకు మీదకి అది వస్తుంది, నీ కుటుంబం మీదకి ఇది వస్తుంది అంటే అసలు అది పొరపాటు కూడా వాళ్ళ వైపు కూడా చూడకూడదు. రెండవది, హేతువు లేని శాపాలు తగలవు. కారణం లేకుండా ఏదన్నంటే తగలదు, అది దానికి ఏం భయపడాల్సిన అవసరం లేదు. అందుకు సేవకుని నోట వెంట ఏమి రావాలంటాడు యేసయ్య? శుభం రావాలి. ఒకవేళ దేవుడు ఏదైనా ఒక వ్యక్తి మీద కీడు వస్తుందని చెప్పమని చెప్పినప్పుడు దాన్ని చెప్పే విధానం, దాన్ని చెప్పే తీరులు కొన్ని ఉన్నాయి. ఆ లెక్కలను బట్టి చెప్పాలి ఆ చెప్పే విషయాలు. దాదాపుగా ఆశీర్వదించుటకే దేవుడు సేవకుడిని ఎన్నుకున్నాడు. నా తరపున వారిని ఆశీర్వదించు, నేను వాళ్ళకి ఏమిద్దాం అనుకున్నా నీ నోటితో దాన్ని నువ్వు పలకాలి అన్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినట్లుగా శిష్యులు ఏ ఇంటికి వెళ్ళారో ఆ ఇంటికి ఏం చెప్పారు? శుభవచనం చెప్పారు, శుభమని పలికారు. సేవకులందరూ దీవిస్తున్నారు. మరి దీవించినప్పుడు ఆ దీవెనలు మీ మీదకి వస్తున్నాయా?
ఆ దీవెనలు మీ మీదకి వస్తున్నాయా? వస్తే ఈ పాటికి మీరందరూ ఏమవ్వాలి? కోటీశ్వరులు అవ్వాలి కదా. ఇప్పుడు మేము మీకు ఐశ్వర్యం మీ ఇంటికి వచ్చును కాక అంటే తెల్లరపాటికి వచ్చి మూటలో కట్టలో వాకిటి నిండా వసారు నిండా రూము నిండా నిండిపోవాలి. ప్రభా, ఈ సంవత్సరం వ్యవసాయంలో ఎవరికీ పండనంత విస్తారంగా పండాలంటే ఊరు మొత్తం మీద నీ బస్తాలే నెట్టేసి ఆకాశం అంత ఎత్తు పేర్చాలయ్యి. మరి అయ్యగారు అన్న మాటలు ఎందుకు నెరవేరట్లేదు? ఒక్కోసారి అయ్యగారు ప్రార్థన చేస్తాడు కానీ చాలామందికి తగ్గదు, తగ్గదు కదా. తగ్గనప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు? అయ్యగారిలో పవర్ లేదనుకుంటారు, అయ్యగారు చేస్తే తగ్గలేదనుకుంటారు. ఒక్కోసారి తగ్గదు, మరి ఒక్కొక్కళ్ళు తగ్గుద్ది. ఒక్కొక్కళ్ళకి స్వస్థత వస్తుంది, ఒక్కొక్కళ్ళకి స్వస్థత రాదు. సేవకుడు దీవిస్తాడు కానీ ఆ దీవెన నీ మీదకి వచ్చినప్పుడు నిజంగా నువ్వు ఏది మరి ఆ దీవెన నీలో నీకు ఇది కలగాలి అని అన్నప్పుడు నీకు అది ఎక్కడొచ్చింది? దైవజనుడు పలకగానే అవన్నీ జరిగిపోతే దేవుని పిల్లలు ఎవరు పేదరికంలో ఉండరు, దేవుని పిల్లలు ఎవరు జబ్బుల్లో ఉండరు, దేవుని పిల్లల్లో ఏ కుటుంబంలో అసమాధానం, దేవుని పిల్లలు ఏ కుటుంబంలో కూడా అపాయాలు జరగవు, దేవుని పిల్లల కుటుంబంలో ఏ చీకటి ఉండదు, వాళ్ళ ఇంట్లో ఏ దరిద్రం ఉండదు, వాళ్ళ ఇంట్లో ఏ కొరత ఉండదు. అన్ని సుఖ సౌఖ్యాలు సకల దీవెనల ఇళ్లలో ఉండాలి. మరి దీవిస్తున్నాం కదా, ఏది దీవెన? సంవత్సరాల తరబడి దీవిస్తూనే ఉన్నాం, దీవించట్లేదా? సంవత్సరాల తరబడి దీవిస్తున్నాం, సంవత్సరాల తరబడి ఆశీర్వాద వచనాలు పలుకుతూనే ఉన్నాం. ఏవి ఎవరి కుటుంబంలో జరుగుతున్నాయి అంటే యేసు ప్రభు ఊరికే అట అనండ్రా వాళ్ళే చందా ఇస్తారని చెప్పాడటవా? ఊరికే వాళ్ళు ముందుకెళ్ళాలి, ఇంటికి వెళ్ళి నీ ఇల్లు దీవించబడును కాక అంటే ఆడు పొంగిపోయి పొందేస్తాడు. అటు ఊరికి అట్లా అనండి అని చెప్పాడా? లేకపోతే ఎందుకు చెప్పాడు? మిమ్మల్ని ఏదో ఒబ్బేసి ఊరించి మీ దగ్గర నుంచి లాక్కోవాలి, ఆ రకం వేరేగా ఉంటారు. మిమ్మల్ని బాగా ములక చెట్టు ఎక్కించి మీ దగ్గర నుంచి లాగేవాళ్ళు ఆ రకం వేరేగా ఉంటారు. దేవుని బిడ్డలారా, సేవకులు దీవిస్తున్నారు కానీ ఆ దీవెన నీ మీద నిలిచి ఉండాలంటే, ఆ దీవెన నీ ఇంటి మీద నిలిచి ఉండాలంటే నీ ఇల్లు ఏమై ఉండాలంటాడు? నీ ఇల్లు యోగ్యమైనదై ఉండాలన్నాడు ఆయన. ఏ ఇల్లు యోగ్యముగా ఉండదో ఆ సేవకుడు దీవించిన దీవెన మళ్ళీ వెనక్కి తిరిగి ఆయనతో పాటే, బాబు ఈ ఇల్లు యోగ్యంగా లేదు, ఇక్కడ ఉండను అని ఆ దీవెన మళ్ళీ వెనక్కి వచ్చేస్తుందట. అది లెక్క. అసలు అయ్యగారిలో పవర్ లేవటం కాదు, నీలో పవర్ లేదు. నీలో పవర్ ఉంటే ఆ దీవెన నీ మీద నిలబడుతుంది. నీలో పవర్ లేక అయ్యగారిలో పవర్ లేదంటావు ఏంటి? ఇల్లంటే ఏమిటి? ఇల్లంటే ఏంటి? రాతి గోడలు కలిగిన స్లాబ్ వేసి పెంకుటిల్లు రేకులేసి ఇది కాదు ఇల్లు. ఇల్లు అంటే ఏమని చెప్పాడు? ఇల్లంటే నువ్వే అన్నాడు ఆయన. మనమే దేవుని ఇల్లు. నేను మీలో నివసించి మీలో సంచరింతును అని కొరింథీ పత్రికలు దేవుని వాక్యం. మీలో ఉంటానన్నాడు ఆయన. మనమే దేవుని ఇల్లు. ఈ జీవితం, ఈ ఇల్లు సరైనదైతే గనక సేవకుడు నీ మీద ఏ మాట పలికితే ఆ మాట నీకు నెరవేరుతుంది. నువ్వు సరైన వ్యక్తివి కాకపోతే, నీలో యోగ్యత లేకపోతే సేవకుడు ఎన్నిసార్లు దీవించడు, ఎన్నిసార్లు తల మీద చేయి పెట్టిన, ఎంత పెద్ద దైవజనుడు వచ్చినా ఆ దీవెన నీ మీద నిలబడుటకు అవకాశం లేదు. దీవెన నీ మీద ఉండాలంటే నువ్వేమవ్వాలి? యోగ్యమైన జీవితం నీకు ఉండాలి. దేవుని దీవెన తీసుకోవాలంటే దేవుని నిన్ను శభాష్ అనాలి, అది సర్టిఫికేటు. నీకు నువ్వు చూసుకుని నేను పాటలు పాడుతున్నా, నేను బైబిల్ నా చేతిలో ఉంది, పాటల పుస్తకం నా చేతిలో ఉంది, కొబ్బరికాయ నా చేతిలో ఉంది, మా ఇంటికాడ తలకాడ బైబిల్ పెట్టుకుంటాను. ఇలాంటి మాటలు కాదు మనం మాట్లాడాల్సింది. బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? దేవుని చేత శభాష్ అనిపించుకోవాలి. తన దృష్టికి తాను యోగ్యుడు కాదు, ప్రభువు మెచ్చుకునేవాడే దేవుడు మెచ్చుకునే లైఫ్ ఉన్నవాడు దైవజనుడు. ఏదంటే వాడి జీవితంలో జరుగుద్ది అనమాట. మేము అనే మాటలు మీకు ఎందుకు జరగట్లేదంటే మీ ఇల్లు యోగ్యమైంది కాదు. మీరు యోగ్యులైతే కనుక ఈ పాటికి మీ జీవితాలు, మీ కుటుంబాలు దీవించబడాలి. దీవెనలన్నీ వెనక్కి తిరిగి మళ్ళీ వచ్చేస్తున్నాయి. సేవకుని యొక్క దీవెన ఆశీర్వాద వచనాలు మీ మీద నిలబడాలంటే, మీ పిల్లల మీద నిలబడాలంటే, మీ కుటుంబం మీద నిలబడాలంటే మీకు ఉండవలసిన అర్హత ఏంటో తెలుసా? మూడు విషయాలు మనం చూద్దాం. సేవకుని దీవెన మాటలు, ఆశీర్వాద మాటలు మీ మీద నిలబడాలంటే మీలో మూడు అర్హతలు ఉండాలి.